అలాగే గ్రామాల్లో ఎంతో ఇప్పుడు ఈ తుఫాను వచ్చిందని ఆడే గేదెనే పాలు తీయకుండా ఉండలేడు, పేడకళ్ళు తీయకుండా ఉండలేడు. ఈ కష్టం అపారమైంది. కాబట్టి ఆ పాడి రైతుకు సంబంధించినటువంటి ఈ ఆస్తుల్ని కాపాడి ఇంకా ఎక్కువ రేట్ ఇవ్వటానికి, ఇంకా ఎక్కువ లాభాలు ఇవ్వటానికి, ఇంకా ఎక్కువ సంపాదించటానికి కష్ట సమయాల్లో ప్రతి క్లిష్ట పరిస్థితిని కూడా మేము సమర్థవంతంగా కృష్ణా మిల్క్ యూనియన్ ఎదుర్కోగలిగింది 6 దశాబ్దాలు. కానీ ఉన్నటువంటి పరిస్థితిలో చేయగలిగిన అవకాశాలు ఉన్నంత వరకు కూడా మేము ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చే ఫీడ్ మెటీరియల్ కూడా చాలా ప్రమాదంలో కనపడుతుంది. ఎందుకంటే పంటలు పోయినాయి, ఏ రేటు ఎంత ఉంటుందో తెలవదు, ఏది ఎంత రేటు ఉంటుందో ఈ ఫీడ్ మెటీరియల్ కూడా తెలవనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినా ఇటువంటి భయానక పరిస్థితులు అన్నింటినీ కూడా సమర్థవంతంగా ఎదుర్కొని మేము ఆ రైతులకి కావాల్సినటువంటి అన్నీ కూడా సప్లై చేసి భవిష్యత్తులో ఇంకా మెరుగైనటువంటి ప్రయాణాన్ని ఆ పాడి రైతులకు ఇవ్వటానికి అవకాశాన్ని వరకు పూర్తిగా సద్వినియోగం చేసుకుంటామని చెప్పి కృష్ణా పశ్చిమ గోదావరి జిల్లా రైతులకు కానీ, వినియోగదారులకు కానీ, అలాగే సీసీ పాయింట్ల వాళ్ళకి కానీ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ కష్ట సమయంలో మాతో సహకరించి మాతో నిలబడిన వాళ్ళందరికీ భవిష్యత్తులో మనందరం కలిసి ఇంకా ఆ పాడి రైతులకి ఒకటే ఇవాళకి మేము చూస్తే 80% పైగా కురియన్ గారు చెప్పేవారు, 72% పైగా వినియోగదారుడు తీసుకున్న డబ్బులో 72% పైగా ఇవ్వగలిగితే మంచి యూనియన్ అని 80 అతిశయోక్తి ఉంటుంది, కానీ 80% పైగా ఇవ్వగలుగుతున్నాం. కృష్ణా జిల్లా రైతులకి 80% పైగా వినియోగదారుడి దగ్గర తీసుకున్న డబ్బుల్లో 80% పైగా రైతుకు ఇవ్వగలుగుతున్నటువంటి ఏకైక సంస్థ కృష్ణా మిల్క్ యూనియన్ అని చెప్పటానికి మేము అందరం కూడా పాలకవర్గం ఖచ్చితంగా ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి చేయగలిగినందుకు మాకు అందరికీ కూడా సంతోషంగా ఉంది. ఇంకా బెటర్గా చేయటానికి కావాల్సినటువంటి వనరులను ఉపయోగించుకుని ప్రయాణం చేద్దామని చెప్పి మేమందరం కూడా ఈ రోజున సమావేశంలో చర్చించుకోవడం జరిగింది.